ఎబీవీపి ఆత్మకూరు శాఖ ఆధ్వర్యంలో జాతీయ విద్యా దినోత్సవం పురస్కరించుకొని స్థానిక శివాజీ సెంటర్ నందు ఎబీవీపి జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విద్యావంతురాలైన సాధారణమైన మహిళ చేత జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ రాజశేఖర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అశోక్, నగర సహాయ కార్యదర్శి రవి, విద్యార్థి నాయకులు కళ్యాణ్, హర్షవర్ధన్, నవీన్, రామకృష్ణ, కిరణ్, కృష్ణ, వినయ్, పూర్వ పూర్వ విద్యార్థి కార్యకర్తలు ఆళ్ల మధు, మాధవ్ నాయుడు, సుసర్ల శ్రీనివాసులు, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గం ముందుగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క విద్యార్థులు కావచ్చు, ఏబీవీపీ కార్యకర్తలు కావచ్చు, ఈ దేశం కోసం ఆలోచించే ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈరోజు ఎంతో సంబరం చేసుకుంటున్నటువంటి రోజు. ఈరోజు ఏబీవీపీ ప్రారంభించిన రోజు ప్రతి ఒక్క విద్యార్థి గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఈ దేశంలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించడం కోసం, ఈ దేశం కోసం ఆలోచించే ఏకైక విద్యార్థి సంఘం ఏదన్నా ఉందండి ఈ దేశంలో, అది ఒక అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీ మాత్రమే.
ఎబీవీపీ నెల్లూరు జిల్లా కన్వీనర్. ముందుగా విద్యార్థులందరికీ జాతీయ విద్యార్థి దినోత్సవం శుభాకాంక్షలు, ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు శివాజీ సెంటర్లో ఏబీవీపీ జెండాను ఒక సాధారణ మహిళ చేత ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు దేశంలో అతిపెద్ద స్టూడెంట్ ఆర్గనైజేషన్గా, విద్యార్థి సంఘంగా, దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా విద్యార్థి పరిషత్ ఏర్పడింది. నలభై తొమ్మిదిలో స్థాపించబడి డెబ్బై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై మూడవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి విద్యార్థి పరిషత్ విద్యార్థి పరిషత్ కార్యకర్తలకు శుభాకాంక్షలు. ఇన్ని గడిచినటువంటి డెబ్బై రెండు సంవత్సరాల్లో ఎన్నో ఉద్యమాలు చేసింది, దేశం కోసం ఉద్యమాలు చేసింది, సమాజం కోసం ఉద్యమాలు చేసింది, విద్యార్థి యొక్క సమస్యల కోసం ఉద్యమాలు చేసి ఈ యొక్క ఎన్నో ఉద్యమాల్లో ఫలితాలు కూడా తీసుకొచ్చినటువంటి సంస్థ విద్యార్థి పరిషత్. ఈరోజు దేశం కోసం జీవించాలి, దేశం కోసం మరణించాలి అనేటువంటి నినాదంతో విద్యార్థి లోకాన్ని మొత్తం దేశభక్తులుగా తయారు చేసేటువంటి ఒక యంత్రంగా విద్యార్థి పరిషత్ పనిచేస్తుంది, ఏబీవీపీ పనిచేస్తుంది. కాబట్టి ఈ రోజు గడిచినటువంటి డెబ్బై రెండు సంవత్సరాలు అతిపెద్ద స్టూడెంట్ ఆర్గనైజేషన్గా ఈ యొక్క గడిచినటువంటి సంవత్సరాల్లో ఎన్నో విద్యార్థి సంఘాలు కావచ్చు, ఎన్నో సంఘాలు కావచ్చు పుట్టుకొచ్చాయి. పుట్టుకొచ్చినంత ఫాస్ట్గానే అంతరించుకోపోయాయని చెప్పేసి చెప్తున్నాం. కానీ విద్యార్థి పరిషత్ రోజు రోజుకు సూర్యుని ప్రకాశించేటువంటి గుణం ఎట్లయితే ఉందో దేశంలో ఉన్నటువంటి నలుమూలల విద్యార్థి పరిషత్ కార్యకర్తలు వ్యాపిస్తున్నారు. దేశంలో ఉన్నటువంటి ఆరు వందలకు పైగా జిల్లాల్లో ప్రతి ఒక్క గ్రామంలో నాలుగు నలుమూల ప్రాంతంలో కాగడ జెండా రెపరెపలాడించేటువంటి కాషాయపు కాగడ జెండాను రెపరెపలాడించేటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్త ఈరోజు దేశంలో కనపడుతున్నాడు. కాబట్టి భారతదేశ భారత్ మాతకి జై, కణం కణం మా క్షణం క్షణం భరత మాతకి సమర్పణం అనేటువంటి నినాదంతో విద్యార్థి పరిషత్ కార్యకర్తలు రానున్నటువంటి రోజుల్లో కూడా ముందుకు పోతారని చెప్పేసి విశ్వసిస్తున్నాము. విద్యార్థి పరిషత్ సమస్యలు ఎటువంటి సమస్యలైనా సరే, దేశం విపత్కర పరిస్థితిలో ఉందంటే ఎవరు ముందుకు వచ్చినా రాకపోయినా సరే విద్యార్థి పరిషత్ కార్యకర్తలు కాగడ జెండాని పట్టుకొని, ఏబీవీపీ జెండాని పట్టుకొని ముందుకు వచ్చి మేము ఉన్నామని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఒక భరోసాని కల్పించేటువంటి సంస్థగా ఈరోజు స్వచ్ఛంద సంస్థగా, స్టూడెంట్ ఆర్గనైజేషన్గా ఈరోజు విద్యార్థి పరిషత్ రూప్ విద్యార్థి పరిషత్ పేరు పొందిందని చెప్పేసి మరొక్కసారి విద్యార్థి పరిషత్ కార్యకర్తలకు జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.